పన్నెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము రోమీయులకు పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. సహోదరి సహోదరులారా, మన జీవిత కాలంలో ఎన్ని శ్రమలు అనుభవించినా మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. బాధ దుఃఖము లేని పరలోక రాజ్యంలోకి ప్రభువు మనల్ని ప్రవేశింపచేస్తాడు అనే నిరీక్షణ. మన నిరీక్షణకు కర్త ప్రభువు. ఈ లోకంలో మనము అనుభవించే శ్రమలన్నీ తాత్కాలికము, ఏది శాశ్వతం కాదు. ప్రభువే శాశ్వతము, నిత్య జీవము శాశ్వతము. అన్ని దుఃఖకర పరిస్థితుల నుండి ప్రభువే అద్భుతముగా మనల్ని విడిపించి ఎవరు మన నుండి తీసివేయలేని సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ ప్రభు మనల్ని నింపుతాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలు, ఇబ్బందులు అన్నీ తాత్కాలికము, మీరే శాశ్వతము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మీలో బలముగా స్థిరంగా ఉండాలి తండ్రి. దేనిని బట్టి మేము విశ్వాసంలో బలహీనపడకూడదు తండ్రి. మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. అన్ని శ్రమల నుండి మీరే మమ్మల్ని విడిపించి సమస్త ఆనందంతోనూ సమాధానముతోనూ మమ్మల్ని నింపమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.